ఆహ్లాదరావు గారు చాలా చాలా మంచి టెంపుల్కి తీసుకొచ్చారు. నాకు పంచారామాల గురించి తెలుసు ఇప్పటి వరకు, కానీ పంచనృసింహ క్షేత్రాలు కూడా ఉన్నాయని ఇప్పుడే తెలిసింది. సో నాకు కొంచెం వాటి గురించి వివరిస్తారా?
పంచనృసింహ క్షేత్రాల్లో మొదటిది వాడపల్లి, అంటే మనం ఉన్న ప్రదేశం. నెక్స్ట్ మట్టపల్లి, తర్వాత కేతవరం, వేదాద్రి, మంగళగిరి. వీటిలో 4 తెలంగాణలో ఉంటే మంగళగిరి ఒకటి ఆంధ్రప్రదేశ్లో ఉంది. అఫ్కోర్స్ ఇదంతా మన తెలుగు రాష్ట్రాల్లో ఈ పంచారామం. దీనికి వాడపల్లి స్థల పురాణం ఏంటంటే 6000 సంవత్సరాల క్రితం శివకేశవులు అనే కాన్సెప్ట్ చాలా పాపులర్. అగస్త్య మహాముని మొత్తం తిరుగుతుంటే ఎక్కడ ప్రతిష్ఠించాలని వెతుకుతుండగా వారికి ఈ వాడపల్లి జరిగింది. అప్పుడు రెడ్డి రాజులు దీన్ని మొదట ప్రతిష్ఠించిన తర్వాత రెడ్డి రాజులకు మళ్ళీ తవ్వుతుంటే ఆ తవ్వకాల్లో విగ్రహాలు బయటపడితే మళ్ళీ పునఃప్రతిష్ఠ అయింది. సో ఇది అంత విశిష్ట కలిగిన పుణ్యక్షేత్రం వాడపల్లి అనేది. సో శివుడు కేశవుడు మన రాష్ట్రంలో చాలా చోట్లలో ఉన్నాయి. ఒకటి నాగార్జున సాగర్ దగ్గర, మన మాచవరంలో ఉన్నాయి, సూర్యాపేట దగ్గర పిల్లల మధ్యలో శివుడు కేశవుడు ఉన్నారు, చెన్నకేశవుడు ఉన్నాయి. తర్వాత ఇది ఒక క్షేత్రం అన్నమాట. ఇది కాకుండా ఇంకొక హైదరాబాద్ సమీపంలో ఇంకో చోట, అట్లా ఆ 4-5 చోట్ల మాత్రమే శివకేశవులు కొలువై ఉన్నారు. ఇది ఒక పాపులర్ ప్లేస్, ప్రత్యేక ప్రతిష్టమైన పాపులర్ ప్లేస్ అనమాట. సో ఈ ఆలయ విశేషంలో ఒకటి ఉంది. లోపల చూస్తే గర్భగుడిలో 2 దీపాలు ఉంటాయి. ఒకదాని తర్వాత ఒకటి కిందకు ఉంటుంది, ఒకటి పైన ఉంటుంది. కిందది నిశ్చలంగా ఉంటుంది, పైనది మాత్రం గాలికి ఊతున్నట్టు ఉంటుంది. కానీ దీనికి ఏంటంటే స్వామివారి ఉచ్ఛ్వాస నిశ్వాసలకు తగ్గట్టు ఆ దీపం వెలుగు, ఆ దీపం మినుమినుమంటుందని ఒక ప్రతీక, ఒక ప్రగాఢ విశ్వాసం భక్తులది. మీరు ఒకసారి దర్శనం చేసేటప్పుడు కీన్గా అబ్జర్వ్ చేస్తే, సూక్ష్మంగా అబ్జర్వ్ చేస్తే పైనది కొన్ని గాలి కొట్టుకుంటున్నట్టు ఉంటుంది, కిందది మాత్రం నిశ్చలంగా ఉంటుంది. ఒకవేళ దీన్ని నమ్మకపోతే ఒక సైన్స్ అనుకుంటే మరి కిందది ఎందుకు అలా సైన్స్ ఉంటుంది? సో భగవంతుడు అనేవాడు ఎన్నో రూపాల్లో మనకు చెప్తూ ఉంటాడు నేను ఉన్నాను అని. దాన్ని మనం వినం, అంతే. That's నమ్మే వాళ్ళకు నమ్మడం, లేదంటే this is called science. Anyway, జై లక్ష్మీ నరసింహ.